ఓం శ్రీ సాయినాథాయ నమః. ఈరోజు పారాయణలో రతన్జీ అను అతనికి పుత్ర సంతానముపై గల కోరికను గూర్చి చదువుకుందాము. ఆ రోజులలోనే కాదు, ఈ రోజులలో ఇప్పటికీ కూడా కొంతమందికి పుత్ర సంతానము కావలెను అన్న కోరిక ఎక్కువగా ఉంటుంది. నైజాం ఇలాకాలోని నాందేడులో పార్సీ వర్తకుడు ఒకడు ఉండెను. అతని పేరు రతన్జీ. అతను చాలా ధనమును సంపాదించెను. పొలములు, తోటలు, పశువులు, బండ్లు, గుర్రములు మొదలగు ఐశ్వర్యముతో తులతూగుచుండెను. బయటకు చూచుటకు చాలా సంతోషముతో కనిపించేవాడు. కానీ లోపల ఏదో చింతతో ఉండెను. అతను చాలా మంచివాడు. బీదలకు అన్నదానము, వస్త్రదానము చేయుచు అందరికీ అన్ని విధములా సహాయము చేయుచుండెడివాడు. చూసిన వారందరూ అతను చాలా మంచివాడు, ధనమునకు ఏ లోటు లేదు, అతను చాలా సంతోషముగా ఉన్నాడు అని అనుకొనిరి. కానీ రతన్జీకి చాలా కాలము వరకు సంతానము లేకపోవుటచే లోలోపల దిగులుగా ఉండెడివాడు. రతన్జీ ఎల్లప్పుడూ ఈ విషయమును గూర్చియే చింతించుచూ ఉండెను. రతన్జీ తనలో తాను ఇట్లనుకొనెను, భగవంతుడు ఎన్నడైనను పుత్ర సంతానము కలుగజేయుడా అని. ఒకనాడు దాసగణు మహారాజును కలిసి ఆయనతో తన మనస్సులోని కోరికను చెప్పెను. అప్పుడు దాసగణు అతనిని షిరిడీ వెళ్ళి బాబాను దర్శించి ఆయన ఆశీర్వాదం పొంది పుత్ర సంతానము కొరకు వేడుకొనమనెను. రతన్జీ సమ్మతించి కొన్ని రోజుల తరువాత షిరిడీ వెళ్ళి బాబా దర్శనము చేసుకుని ఆయన పాదములపై పడి ఆశీర్వాదము తీసుకొనెను. ఒక చక్కని పూలమాలను వెంట తీసుకుని వెళ్ళెను. దానిని బాబా మెడలో వేసి ఒక గంపతో పండ్లను బాబాకు సమర్పించెను. మిక్కిలి వినయ విధేయతలతో బాబా దగ్గర కూర్చుని బాబాను ఇట్లు ప్రార్థించెను. కష్టదశలోనున్న అనేక మంది నీ దర్శనమునకు రాగా వారిని వెంటనే రక్షించి కాపాడెదవు అన్న సంగతిని విని నీ పాదములను ఆశ్రయించి తిని. కనుక దయ ఉంచి నాకు ఆశాభంగము కలుగజేయకుము అని ప్రార్థించెను. బాబాకు 5 రూపాయల దక్షిణ ఇవ్వవలెను అని రతన్జీ తన మనస్సులో అనుకొని బాబాకు 5 రూపాయలు ఇవ్వబోయెను. అప్పుడు బాబా తనకు 3 రూపాయల 14 అణాలు ఇంతకు పూర్వమే అందినవి కాబట్టి మిగిలిన 1 రూపాయి 2 అణాలు మాత్రమే ఇమ్మని అనెను. ఇది విని రతన్జీ చాలా ఆశ్చర్యపడెను. ఎందుకంటే ఇంతకు ముందెన్నడూ రతన్జీ షిరిడీ వెళ్ళి ఉండలేదు కాబట్టి తన వద్ద నుండి బాబాకు దక్షిణ ఎలా అందినది అని అనుకొనెను. బాబా అడిగిన మిగిలిన దక్షిణను బాబాకు అందచేసెను. తనకు పుత్ర సంతానము కలుగజేయమని వేడుకొనెను. అప్పుడు బాబా అతనితో, దిగులు పడకు, నీ కీడు రోజులు ముగిసినవి, అల్లా నీ మనస్సులోని కోరికను నెరవేర్చును అని చెప్పెను. బాబా వద్ద సెలవు పుచ్చుకుని రతన్జీ నాందేడుకు వచ్చెను. ఇంటికి తిరిగి వచ్చిన తరువాత బాగా ఆలోచించగా మౌలానా సాహెబ్ అనే మహాత్ముని రతన్జీ అంతకుముందు సత్కరించెను. ఆ రోజు ఖర్చు సరిగ్గా 3 రూపాయల 14 అణాలు అయ్యింది అని బాబాయే మౌలానా సాహెబ్ ఒక్కరే అని బాబా సర్వజ్ఞతకు అందరికీ తెలిపెను. అందరూ మిగుల ఆశ్చర్యపడిరి. రతన్జీకి కూడా బాబా అందు స్థిరమైన నమ్మకము కుదిరెను. అతనికి బాబాపై గల భక్తి మరింత పెరిగెను. కొంతకాలమునకు అతనికి పుత్ర సంతానము కూడా కలిగెను. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్.